Welcome to JANABHERI NEWS. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం గొల్లపాలెం గ్రామం శాంతిపేట గొల్లపాలెం నుంచి క్యాథలిక్ 133 సంవత్సరాల చరిత్రలో తమ సంఘస్థులు అందరూ కూడా ఎస్సీ వర్గం మరియు మాల వర్గానికి చెందినవారు కావడంతో చర్చికి ఫాదర్గా అర్హత ఉన్నప్పటికీ రానివ్వకుండా ఆపుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తండ్రి గారైనటువంటి చిన్నముద్దుల బాగి బిషప్తో కలవడానికి వచ్చిన వారిని రానివ్వకుండా పోలీసుల చేత అడ్డుకుంటున్నారని, అర్హత ఉన్న తమలో ఒక్కరికైనా అవకాశం కల్పించాలని, బిషప్తో కలవడానికి అవకాశం కల్పించాలని ఆవేదన చెందుతూ పోలీసులను ఆశ్రయించారు.
గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం గొల్లపాలెం గ్రామం,
ఫిరంగిపురం
ఫిరంగిపురం మండలం గొల్లపాలెం గ్రామం,
శాంతిపేట,
శాంతిపేట, విజ్ఞానపురం, గొల్లపాలెం నుంచి క్యాథలిక్ మా సంఘస్థులందరూ కూడా ఫిరంగిపురం విచారణ చాలా పెద్దది. 133 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ 133 సంవత్సరాల చరిత్రలో ఎస్సీ మాలన్ అనే వాళ్ళని ఆ చర్చికి ఫాదర్ను రానియకుండా అనగదొక్కుతూ వీళ్ళు క్యాస్ట్ ఫీలింగ్లు చూసుకుంటూ వాళ్ళే ఇది చేస్తూ పండగలు చేసేది మేము, తేర్లు కట్టుకొని ఎంతో భయంకరంగా ఎంతో ఖర్చు పెట్టుకుని పండగలు చేసేది మేము. ఆ చర్చికి వచ్చి వీళ్ళు ఎంతో చర్చిని వాళ్ళు డెవలప్మెంట్ అని చెప్పి ఎంతో సందాలు వసూలు చేసి వాళ్ళు అంగీలు నింపుకోవటం తప్ప చిన్న క్యాస్టులు మాత్రం ఆ చర్చికి రానియట్లేదు. కానీ మా క్రైస్తవులందరూ ఫిరంగిపురం క్రైస్తవులు మేము ఎస్సీలు, మాకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి అని అడగటానికి తండ్రి గారికి వస్తే తండ్రి గారు మాకు పోలీస్ డిపార్ట్మెంట్ని పంపించి మమ్మల్ని అడ్డుకొని మమ్మల్ని వాళ్ళు తాళాలు వేసుకొని మమ్మల్ని బయట నిలబెట్టిన ఘనత తండ్రి గారు చేశారు.
అడగటానికి వచ్చాం.
ఇది న్యాయమా అన్యాయమా ఒకసారి ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్లో ఫిరంగిపురం చర్చి అంటే అందరికీ తెలుసు, పెద్ద చర్చి, పెద్ద క్రిస్మస్ అంటే భయంకరమైన తిరణాల. అంత తిరణాలు కూడా అక్కడ క్రైస్తవుల్ని ఎందుకు అనగదొక్కుతున్నారో మాకైతే తెలియదు. మరి పోలీస్ డిపార్ట్మెంట్ని పంపించి మమ్మల్ని పక్కదావ పట్టించి మమ్మల్ని అనగదొక్కుతున్నారు కాబట్టి మరి క్యాథలిక్లో ఉన్నటువంటి జిల్లా తండ్రి గారు అయినటువంటి చిన్నాబత్తిన భాగ్య గారు మాకు సరైన న్యాయం చేస్తారా చేయరా? మాకు న్యాయం కావాలి. మీరు చేసే మోసాన్ని మేమైతే చూస్తా ఊరుకోలేము. గతంలో కూడా మీరు మాకు మాట ఇచ్చి మిమ్మల్ని వేస్తాను మిమ్మల్ని వేస్తా అని మీ క్యాస్ట్ని వేసుకొని ఇంతకుముందు కూడా ఇదే మీటింగు ఫిరంగిపురంలో పెడితే ఒక సంవత్సరం రాజారెడ్డి గారిని వేసి, ఆ రాజారెడ్డి గారు నేను పోను అంటే ఆయనకు అంతోని వారి చర్చిని పెద్ద చర్చి ఇస్తాను అని ఆయన పంపించి ఆ తర్వాత సంవత్సరానికే మళ్ళీ మళ్ళీ వాళ్ళ కమ్యూనిటీని వేసుకున్నారు. కానీ మేము ఆ క్రైస్తవులకు పనికిరామా? మీరు దేవుళ్ళు, మేము దేవుళ్ళం కాదా? మేము భక్తులం కాదా? మేము ఫాదర్లు చేయమా, చేయకూడదా? ఒకసారి ఆలోచించుకొని మీరు
అడగటానికి వస్తే కనీసం
మేము తండ్రి గారి బంగ్లాకి వస్తే మమ్మల్ని కనీసం ఎస్సీలను కలవటానికి ఆయనకి అవకాశం కూడా ఇవ్వలేదు.
ఎస్సీలను కలవటానికి
మరి ఆయనకి ఎస్సీలు అంటే మరి ఎలా ఇచ్చో మాకైతే తెలియదు. మరి ఎస్సీలు ఫాదర్లు అంటే ఆయనకి ఇష్టమో ఇష్టం లేదో మాకు తెలియదు. మాకు మా యందు దయించి మా కమ్యూనిటీ కానీ ఎవరినైనా వేయండి, మా కమ్యూనిటీ వేయకపోతే ఫిరంగిపురంలో మాకు అవకాశం వేయండి.
అవకాశం ఉంది.
ఒకసారి
కనీసం మాట్లాడటానికే అవకాశం ఇలా
మాకు మాట్లాడటానికి అవకాశం అయినప్పుడు మరి ఫిరంగిపురంలో ఇంత క్రైస్తులు మాలలుండి కూడా మేము ఏం చేయను అంటే మేము ఊరక మేము గుళ్ళకు రావటమే కానీ చందాలు వేయటమే కానీ మాకైతే బంగ్లా అవకాశాలు ఈరా? మీరైనా బంగ్లాలు చిరస్థాయి ఉండేది.
మీకు గౌరవించి మేము వెళ్ళిపోతాం.
మీకు గౌరవం ఇచ్చి మేము వెళ్తున్నాం, మాకు సరైన న్యాయం చేయండి, చేకూర్చండి.
దీని వెనక ఎవరున్నారు అనుకుంటున్నారు? ఎస్సీ పాస్టర్లు వేయకుండా.
వాళ్ళ పేర్లు అయితే మనకు తెలియదు, వాళ్ళలోనే ఉంటారు.
అది బిషప్ గారే చూసుకోవాలి.
బిషప్ గారే చూసుకోవాలి, ఆయనే కమిటీ పెద్ద,
అది బిషప్ తండ్రి గారికే తెలుసు, మనకైతే తెలుసు.
సురేష్, సురేష్ దా
ఆయన పెద్ద కాబట్టి ఆయన వాళ్ళలో వాళ్ళని ఎవరిని మెయిన్ వాళ్ళని ఎన్నుకున్నాడో
ఆయనే కమిటీ పెద్ద ఆయన.
శివరెల్లు
ఆయనకే తెలుసు. మాకైతే మరి అక్కడ జరిగే సీక్రెట్ తెలియదు.
నేను కాదు
ఇప్పుడు మన సిఐ గారిని పంపించి మమ్మల్ని బయట ఉంచి, అయితే పోలీసు బృందాన్ని పంపించి బయట ఉంచి, మరి సిఐ గారు కూడా తండ్రి గారికి ఫోన్ చేస్తే నాకు 4 గంటలకి నేను ఇంటర్వ్యూ ఇస్తాను, 4 గంటలకు వచ్చి మాట్లాడమన్నాడు.
బాల
ఈ లోపల కౌన్సిలింగ్ అయిపోతుంది. కౌన్సిలింగ్ అయిపోయి బులెటిన్ వేసి ఆయన వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉండారు. మాకు సరైన న్యాయం చేయమని కోరుతున్నాం.
రండి.